Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. నేను ఫ్రైడ్ ఇడ్లీ చేస్తున్నానండి. డీప్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేయండి నేను చేసినట్టు. కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను చూడండి. ఇడ్లీ రుబ్బు తీసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్నాక ఇదిగోండి బాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకొని ఇడ్లీ ప్లేట్లన్నీ తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని అన్ని ప్లేట్లకి ఆయిల్ రాసుకున్నాక ఇప్పుడు ఇడ్లీ రుబ్బు తీసుకొని చిన్న గరిటె తీసుకున్న చిన్న స్పూన్ తీసుకున్న చిట్టి ఇడ్లీలండి ఇవి. చక్కగా చిన్న చిన్నగా వేసుకొని అలా అనించుకుంటూ వేస్తే ఇడ్లీలు మెత్తగా వస్తాయండి. గరిటెతో అలా చూడండి, నేను చేస్తున్నాను కదా అలానండి, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయండి. ఇంకోండి అన్ని ఇడ్లీలు అలా పెట్టేసుకున్నా. స్టాండ్ రెడీ చేసుకున్నాక ఇంకోండి స్టాండ్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇడ్లీ పాత్ర పెట్టుకొని దాంట్లో వాటర్ పోసుకొని మనం రెడీ చేసుకున్న ఇడ్లీ ప్లేట్లు అన్నీ పెట్టేసుకుంటున్నాను. ఒక టెన్ మినిట్స్ పెట్టేసుకుంటే సరిపోద్దండి, ఇడ్లీ రెడీ అయిపోద్ది. ఇప్పుడు రెడీ అయిందో లేదో చూసుకోవడం కోసం ఒకసారి చే మన చేత్తో చూసుకుంటే అతుక్కున్నది అనుకోండి, అవ్వలేనట్టు, అతుక్కోకుండా ఉంటే అయిపోయినట్టేనండి. ఇడ్లీలు రెడీ అయిపోయండి. అవన్నీ ఒకసారి చల్లార్చుకోవాలండి. వన్ మినిట్ అలా వదిలేస్తే సరిపోద్దండి. ఇదిగోండి ఇడ్లీలు అన్నీ అలా తీసేసి ప్లేట్లో నుంచి తీసాక పక్కన పెట్టుకోండి. ఇదిగోండి ఎంత మెత్తగా అయ్యాయని చూపిస్తున్నానండి మీకు. ఇప్పుడు మరొకసారి స్టవ్ వెలిగించుకుని చిన్న కళాయి పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ఒకటిన్నర స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇదిగోండి హాఫ్ స్పూన్ నుంచి ఆవాలు, హాఫ్ స్పూన్ నుంచి జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. రెండు రెమ్మల కరివేపాకు వేసుకుంటున్నానండి. ఇది చిటపటలు ఆడుతున్నప్పుడు కొంచెం బాగా ఫ్రై చేసుకుని ఇప్పుడు మనం ఇడ్లీ కారపొడి వేసుకుందామండి. రెండు స్పూన్లు ఇడ్లీ కారపొడి వేస్తున్నానండి. మీకు ఏ కారపొడి కరివేపాకు పొడి ఉన్నా కూడా ఈ నేతిలో వేయించుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. కొద్ది సాల్ట్ కూడా వేస్తున్నాను. చిన్నపిల్లలు ఇష్టంగా తింటారండి, మీరు ఇలా చేసి పెట్టండి కొంచెం. గుండె రెడీ అయిన ఇడ్లీలన్నీ అందులో వేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్లో తిప్ కలుపుకుంటే సరిపోద్దండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి, కలుపుకో కలుపుకోండి. కారపొడి ప్రతి ఇడ్లీకి పట్టేటట్టు చూసుకోండి. సరిపోతే మీకు కొంచెం వేసుకోండి. ఇదిగోండి సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి కొత్తిమీర వేసి దింపేసుకోవడమే అండి. ఫ్రైడ్ ఇడ్లీ ఇలా రెడీ అయిపోయిందండి. డీప్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఇలా ఇష్టంగా తింటారండి. ఇంకోండి అన్ని ప్లేట్లు పెట్టుకుని కూడా చూపిస్తున్నాను.
టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. కారపొడి నేతిలో వేగుద్ది కదండి, దాన్ని కమ్మదనం ఆ రుచి చాలా బాగుంటుంది. ఆ ఇడ్లీకి మొత్తం పట్టి ఇది నెయ్యి కూడా పడుతుంది కదండి, అంత టేస్టీగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకొని చూపిస్తున్నానండి. ఇగోండి ఇలా రెడీ అయింది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. నా ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇదిగోండి ఇలా రెడీ అయింది కదా. చక్క పల్లి చట్నీతో తింటే అంత బాగుంటుందండి రుచి. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.